హాయ్ హలో నమస్తే. బాక్స్ ఆఫీస్ దగ్గర నటసింహం నందమూరి బాలకృష్ణ నటించిన డాకు మహారాజు, విలక్షణ నటుడు సోను సూద్ నటించిన పతే, గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్, అలాగే ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ నటించిన పుష్ప the rule. ఈ మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాక్స్ ఆఫీస్ దగ్గర నటసింహం నందమూరి బాలకృష్ణ నటించిన లేటెస్ట్ మూవీ డాకు మహారాజా రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుంచి మంచి టాక్ సొంతం చేసుకొని ఈ రోజు కలెక్షన్ల పరంగా అనుకున్న అంచనాలను మించిపోయే రేంజ్ లో వసూలు సాధించింది. బిగ్ మూవీస్ లాగా టికెట్ హైక్స్ కోసం వెళ్లకుండా నార్మల్ టికెట్లతోనే బాక్స్ ఆఫీస్ బరిలో దిగిన ఈ సినిమా ఈ రోజు తెలుగు రాష్ట్రాల్లో అలాగే టోటల్ వరల్డ్ వైడ్ గా కెరియర్ బెస్ట్ ఓపెనింగ్ ని సొంతం చేసుకుంది. అయితే ఈ సినిమాలో బాలయ్య వీరసింహారెడ్డి రేంజ్ లో బజ్ అయితే లేదు, కానీ ఈ రోజున సినిమాకి అన్ని చోట్ల నుండి టాక్ స్ప్రెడ్ అవటంతో షో షోకి కలెక్షన్లు పెంచుకుంటూ జోరందుకుంది. తెలుగు రాష్ట్రాల్లో అటు ఓవర్సీస్ లో కూడా కుమ్మేసే కలెక్షన్లు అయితే సాధించింది. టోటల్ వరల్డ్ వైడ్ గా ఏరియా వారీగా మొదటి రోజు సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే నైజాం లో నాలుగు పాయింట్ డెబ్బై ఎనిమిది కోట్ల దాకా షేర్ ని, లో అయితే ఐదు పాయింట్ ఇరవై ఐదు కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో రెండు పాయింట్ యాభై ఐదు కోట్ల దాకా షేర్ ని, ఈస్ట్ లో రెండు పాయింట్ ముప్పై ఎనిమిది కోట్ల దాకా షేర్ ని, వెస్ట్ లో అయితే రెండు పాయింట్ సున్నా ఆరు కోట్ల దాకా షేర్ ని, గుంటూరులో నాలుగు పాయింట్ డెబ్బై ఐదు కోట్ల దాకా షేర్ ని, అలాగే కృష్ణాలో రెండు పాయింట్ ఇరవై కోట్ల దాకా షేర్ ని, నెల్లూరు అయితే ఒకటి పాయింట్ ఎనభై ఐదు కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. మొత్తం మీద టోటల్ ఏపీ తెలంగాణలో ఇరవై ఐదు పాయింట్ డెబ్బై ఐదు కోట్ల దాకా షేర్ ని, అలాగే ముప్పై ఆరు పాయింట్ తొంభై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో ఒకటి పాయింట్ ఎనభై కోట్ల దాకా షేర్ ని, ఓవర్సీస్ లో ఐదు పాయింట్ ముప్పై ఐదు కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా ముప్పై రెండు పాయింట్ తొంభై కోట్ల దాకా షేర్ ని, అలాగే యాభై రెండు కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద బాక్స్ ఆఫీస్ దగ్గర ఎనభై రెండు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగిన ఈ మూవీ మొదటి రోజు సాధించిన కలెక్షన్స్ కాకుండా క్లీన్ హిట్ గా నిలవాలంటే ఇంకా నలభై తొమ్మిది కోట్ల రేంజ్ లో షేర్ ని అయితే అందుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ మూవీ మొదటి రోజే నలభై శాతం వరకు రికవరీని సొంతం చేసుకోగా మిగిలిన రన్ లో ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత తొందరగా బ్రేక్ ఏమైనా అవుద్దో చూడాలి. అలాగే విలక్షణ నటుడు సోను సూద్ నటించిన హిందీ మూవీ పతే. ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర రీసెంట్ గా రిలీజ్ అవ్వగా ఆడియన్స్ నుంచి మిస్ టాక్ అయితే సొంతం చేసుకుంది. పోటీలో పాన్ ఇండియా మూవీస్ ఉన్న అప్పటికి కూడా పర్వాలేదనిపించే కలెక్షన్లు అయితే సాధిస్తుంది. మూవీ మొదటి రోజు రెండు పాయింట్ అరవై ఒక్క కోట్ల దాకా షేర్ ని, అలాగే రెండో రోజు మూడు పాయింట్ తొంభై ఏడు కోట్ల దాకా షేర్, ఇక మూడో రోజు నాలుగు పాయింట్ పదమూడు కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది. ఈ మూవీ మౌత్ టాక్ మీద మంచి కలెక్షన్లు సాధిస్తూ దూసుకుపోతుంది. ఈ మూవీ అయితే మూడు రోజులు పూర్తి చేసుకుని ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేస్తుంది. ఇక మూడు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే టోటల్ వరల్డ్ వైడ్ గా పది పాయింట్ డెబ్బై ఒక్క కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోగా, అలాగే ఇరవై కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. ఈ మూవీ బిజినెస్ ఏరియాలు ఇంకా తెలియాల్సి ఉండగా పండక్కి ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. బాక్స్ ఆఫీస్ దగ్గర గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటించిన లేటెస్ట్ మూవీ గేమ్ చేంజర్ movie recent గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిస్ టాక్ అయితే సొంతం చేసుకుంది. ఈ మూవీ అయితే సోషల్ మీడియాలో విపరీతమైన ట్రోలుకు గురైంది. ఆ ఇంపాక్ట్ అయితే కలెక్షన్ల పైన గట్టిగానే పడ్డాయి. మూడో రోజు కొత్త సినిమాలతో పోటీ గట్టిగా ఉన్నప్పటికీ కూడా మూవీస్ దెబ్బకి కొన్ని థియేటర్లు అయితే కోల్పోవాల్సి వచ్చింది. దీంతో కలెక్షన్ల పైన ఆ ప్రభావం గట్టిగానే పడింది. తెలుగు రాష్ట్రాల్లో ఈ మూవీ గట్టిగానే డ్రాప్ ను సొంతం చేసుకోగా హిందీలో మాత్రం కొంచెం హోల్ అయితే చూపిస్తుంది. తెలుగు రాష్ట్రాల్లో ఈ మూవీ ఐదు నుండి ఆరు కోట్ల రేంజ్ లో షేర్ ని అందుకుంటది అనుకోగా అంచనాలు అయితే అందుకోలేకపోయింది. మూవీ ఇక్కడ ఐదు కోట్ల రేంజ్ లో షేర్ ను మాత్రమే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా హిందీ కలెక్షన్ కూడా కలుపుకొని పదకొండు పాయింట్ యాభై కోట్ల రేంజ్ లో షేర్ ని అయితే అందుకుంది. అలాగే ఈ మూవీ ఇరవై మూడు కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. ఈ సినిమా టోటల్ గా మూడు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే నైజాం లో పదిహేడు పాయింట్ సున్నా ఎనిమిది కోట్ల దాకా షేర్ ని, సీడెడ్ లో ఎనిమిది పాయింట్ ఎనభై నాలుగు కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో ఎనిమిది పాయింట్ నలభై కోట్ల దాకా షేర్ ని, ఈస్ట్ లో ఆరు పాయింట్ ఇరవై ఐదు కోట్ల దాకా షేర్ ని, వెస్ట్ లో మూడు పాయింట్ నలభై ఐదు కోట్ల దాకా షేర్ ని, గుంటూరులో ఆరు పాయింట్ పదిహేడు కోట్ల దాకా షేర్ ని, కృష్ణాలో నాలుగు పాయింట్ నలభై ఐదు కోట్ల దాకా షేర్ ని, ఇక నెల్లూరులో మూడు పాయింట్ నలభై కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో యాభై తొమ్మిది కోట్ల దాకా షేర్ ని, అలాగే ఎనభై ఐదు పాయింట్ ముప్పై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. కర్ణాటకలో ఐదు పాయింట్ పదిహేను కోట్ల దాకా షేర్, తమిళనాడులో మూడు పాయింట్ ముప్పై ఐదు కోట్ల దాకా షేర్ ని, కేరళలో ముప్పై లక్షల దాకా షేర్ ని, ఇక హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో పద్నాలుగు కోట్ల దాకా షేర్ ని, ఓవర్సీస్ లో అయితే పన్నెండు పాయింట్ డెబ్బై ఐదు కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా తొంభై నాలుగు పాయింట్ యాభై కోట్ల దాకా షేర్ ని, అలాగే నూట డెబ్బై ఐదు పాయింట్ ముప్పై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద బాక్సాఫీస్ దగ్గర ఈ మూవీ రెండు వందల ఇరవై మూడు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా మూడు రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా నూట ఇరవై ఎనిమిది పాయింట్ యాభై కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇంకా పండగ ముందుంది కాబట్టి మిగిలిన రన్ లో ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధిస్తుందో చూడాలి. ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ నటించిన latest movie Pushpa the rule ఆరో వారంలో కూడా మంచి హోల్ ని చూపిస్తూ లాంగ్ రన్ ని సొంతం చేసుకుని ఎంజాయ్ చేస్తుంది. ఇప్పటికే సంక్రాంతి సినిమాలు పోటీలో ఉన్నప్పటికీ కూడా మంచి హోల్ ని చూపిస్తుంది. అన్ని చోట్ల ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేస్తుంది. రాష్ట్రాల్లో అయితే లిమిటెడ్ థియేటర్లో ఇంకా షేర్ అయితే సాధిస్తుంది. ఇక హిందీలో అయితే ముప్పై తొమ్మిదో రోజు ఆదివారం అడ్వాంటేజ్ తో ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసేస్తుంది. ఇక తెలుగు రాష్ట్రాల్లో కొత్త సినిమాలు ఉన్నప్పటికీ కూడా ముప్పై తొమ్మిదో రోజు పద్దెనిమిది లక్షల రేంజ్ లో షేర్ అయితే సొంతం చేసుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా ముప్పై తొమ్మిదో రోజు కోటికి పైగానే షేర్ ని దాటేసింది. అలాగే రెండున్నర కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా ముప్పై తొమ్మిది రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఓసారి గమనిస్తే నైజాం లో వంద పాయింట్ ఎనభై కోట్ల దాకా షేర్ ని, సీడెడ్ లో ముప్పై నాలుగు కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో ఇరవై మూడు పాయింట్ నలభై నాలుగు కోట్ల దాకా షేర్ ని, వెస్ట్ లో పన్నెండు పాయింట్ అరవై రెండు కోట్ల దాకా షేర్ ని, లో తొమ్మిది పాయింట్ తొంభై రెండు కోట్ల దాకా షేర్ ని, గుంటూరులో పద్నాలుగు పాయింట్ యాభై ఒక కోట్ల దాకా షేర్, కృష్ణాలో పన్నెండు పాయింట్ పదమూడు కోట్ల దాకా షేర్ ని, ఇక నెల్లూరులో ఏడు పాయింట్ అరవై ఏడు కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో రెండు వందల పదిహేను పాయింట్ నలభై ఐదు కోట్ల దాకా షేర్ ని, అలాగే మూడు వందల ఇరవై ఎనిమిది పాయింట్ ముప్పై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక కర్ణాటకలో యాభై ఒకటి పాయింట్ ఇరవై రెండు కోట్ల దాకా షేర్ ని, తమిళనాడులో ముప్పై మూడు పాయింట్ డెబ్బై ఒక కోట్ల దాకా షేర్ ని, కేరళలో అయితే ఏడు పాయింట్ పది కోట్ల దాకా షేర్ ని, ఇక హిందీలో అయితే మూడు వందల డెబ్బై నాలుగు పాయింట్ యాభై కోట్ల దాకా షేర్ ని, ఓవర్సీస్ లో అయితే నూట ఇరవై ఐదు పాయింట్ అరవై ఆరు కోట్ల దాకా షేర్ ని అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా ఎనిమిది వందల ఏడు పాయింట్ అరవై ఐదు కోట్ల దాకా షేర్ ని, అలాగే పదహారు వందల తొంభై ఐదు పాయింట్ తొంభై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర ఆరు వందల ఇరవై కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా ముప్పై తొమ్మిది రోజుల్లో సాధించిన కలెక్షన్స్ తో బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకొని నూట తొంభై ఏడు పాయింట్ అరవై కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకుని డబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. ఇక సంక్రాంతి పండగ సందర్భంగా ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధిస్తుందో చూడాలి. మరి ఇవండి ఈ మూవీస్ కలెక్షన్లు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.